అండి, అందరికి నమస్కారం. Welcome to ఏటిగడ్డ ఛానెల్. ఈరోజు వచ్చేసి నా 176 సబ్స్క్రైబ్స్ అయినారు. వాళ్ళందరికీ చాలా thanks. ఈ వీడియో మీకోసమే చేశాను. మీరు కూడా వేరే వాళ్ళకి షేర్ చేస్తారని అనుకుంటున్నా. మీరే ఎదుటి వాళ్ళకి అది డిస్ట్రిబ్యూట్ అవుతుంది అనుకుంటున్నా. మంచి వీడియో అది. మన ఒకసారి తెలిసిన సార్, మన గవర్నమెంట్ టీచర్ తెలిసిన సారు వేరే వాళ్ళ దగ్గర ప్లానింగ్ పోయాడనమాట. ఆ సారు సైజ్ ఇచ్చాడు, ఈ సైజ్ ఇచ్చాడు, ఈ సైజ్ ఇచ్చాడు. ఈ సైజులో 3 BHK రాదన్నాడంట. అదే మళ్ళీ నాకు చెప్పాడనమాట, ఈ సైజులో 3 BHK రావాలని నాకు చెప్పాడు. ఈ సైజులో నేను 3 BHK గీసి ఇచ్చాను అనమాట. అదే వేరే వాళ్ళ దగ్గర పోతే ఓన్లీ 2 BHK వస్తుంది, 3 BHK రాదన్నారు. ఈ ఎక్స్పెషల్లీ అంటే ఊర్లో తెలియదు అనమాట, చాలామందికి తెలియదు ఊర్లో వాళ్ళకి ఎలా గీసుకోవాలి అంటే ఉన్న సైజులో మనం ఎలా నీట్గా మనకు సఫిషియెంట్గా రూమ్స్, మంచి రూమ్స్, మంచిగా ప్లేసు, స్పేస్ ఎలా ఉండాలి అనే దానికి గీసిచ్చాను అనమాట. నేను తక్కువ బడ్జెట్లో అంటే మీకోసం, ఓన్లీ మన మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం, మీకోసం మంచిగా చిన్న బడ్జెట్లో ఇల్లు ప్లాన్లు ఎలా గీసుకోవాలి. నేను మొత్తం సివిల్ ఇంజనీర్ అనమాట. విత్ ప్లానింగ్తో సహా, ప్లానింగ్తో పాటు with execution, total visit, with hand work keys ఇచ్చేదాకా నేనే చూసుకోగలను మొత్తం. విత్ అంటే ఫుట్టింగ్స్, తర్వాత ప్లింత్ బీమ్స్, తర్వాత బ్రిక్ వర్క్, తర్వాత ప్లాస్టింగ్, తర్వాత పెయింటింగ్స్, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంత ఎస్టిమేషన్ అవుతుంది, మొత్తం నేనే ఇవ్వగలను. ఓన్లీ ఒక ఫ్యామిలీ ఇంజనీర్ అనుకోండి మీరు, ఒక ఫ్యామిలీ ఇంజనీర్ మాదిరిగా నేను చేస్తా వర్క్. మీ సహకారం ఉంటే all subscribers please share me, all subscribers please share me, distribute the video. Thank you. చూపిస్తా. ఇదండి మెయిన్, ఇది ఉత్తరం ఫేస్ అనమాట. ఇది ఉత్తరం ఫేస్. సైజ్ వచ్చేసి 44 feet by 29 feet 6 inches. దీంట్లో మనకి 3 BHK రావాలన్నమాట కింద గ్రౌండ్ ఫ్లోర్లో. పైన కూడా 1 BHK రెండు వస్తాయన్నమాట. అది రెంట్కి ఇవ్వడానికి అని చెప్పారు. అది తర్వాత ప్లానింగ్ చేస్తుంది. First 44 feet by 29 feet 6 inches నేను చెప్తా దీంట్లో. దీంట్లో చూడండి, ఫస్ట్ ఇది రోడ్డు, ఉత్తరం రోడ్డు. ఇక్కడ కూడా రోడ్ ఉంది. ఫస్ట్ మెయిన్ గేట్ ఇచ్చాను. మెయిన్ గేట్ ఇచ్చిన తర్వాత car parking and bikes ఏదైనా పెట్టుకోవచ్చు. ఇది మంచి స్పేస్ ఉందన్నమాట, 15 feet by 12 feet. ఇక్కడ కాంటిలివర్ వస్తుంది మనకి స్లాబ్. మంచిగా ఏదైనా రెయిన్ ప్రాబ్లం ఉన్నా కూడా ప్రాబ్లం ఉండదు అనమాట. ఇక్కడ స్టేర్ కేస్ ఇచ్చాను. ఇక్కడంతా చెట్లు అంటే ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, చెట్లు ఇక్కడ నుంచి ఇక్కడ కూడా బయటకు పోవచ్చు. ఇదంతా ప్లాంటేషన్ పెట్టుకోవచ్చు. ఇది స్టెప్స్ అనమాట, స్టేర్ కేస్. ఈ స్టేర్ కేస్ కింద కూడా ఒక టాయిలెట్ పెట్టుకోవచ్చు మనం.
అవసరం ఉంటే ఎవరైనా గెస్టెస్ బయట ఎప్పుడైనా యూజ్ చేసుకోవడానికి, లేదా వాషింగ్ మిషన్ అలాంటివి పెట్టుకోవడానికి ఇక్కడ మనము టాయిలెట్ పెట్టుకోవచ్చు. ఇది చూడండి మెయిన్ డోరు. మెయిన్ డోర్లోకి పోయినా మెయిన్ హాల్ చాలా ఉన్న సైజులోనే ఎంత స్పేస్గా కనిపిస్తుందంటే మీరే చూడండి ఫ్రెండ్స్, మంచిగా స్పేస్ కనిపిస్తుంది. ఇంత చిన్న అంటే ఇది 3 సెంట్లు అనమాట. ఇది 150 స్క్వేర్ యార్డ్స్. ఈ 150 స్క్వేర్ యార్డ్స్లో ఇంత స్పేస్గా కనిపిస్తుంది హాల్ డైనింగ్. ఈ సైజ్ వచ్చేసి 14 feet 2 inches, 17 feet 3 inches with columns కూడా అన్నీ ఇచ్చాను. చూడండి టీవీ యూనిట్ ఇక్కడ ఇచ్చాను, ఇక్కడ సోఫా సెట్, ఇక్కడ సోఫా సెట్. ఈ హాల్ కదా. తర్వాత ఇది ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్లో మళ్ళీ పూజ రూము, ఇక్కడ కిచెన్, ఇక్కడ వాల్ ఉంటుంది పూజ రూమ్కి. తర్వాత ఇక్కడ రండి, తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి బెడ్రూమ్. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 3 చిల్డ్రన్స్ ఉన్నారు, 3 చిల్డ్రన్స్ ఉన్నారనమాట. ఒకరికి ఒక బెడ్రూము, ఇంకొకరికి ఒక బెడ్రూము, లేదంటే మన పేరెంట్స్ ఉండడానికి, ఎవరైనా గెస్ట్ ఉండడానికి వాళ్ళ ఎవరి బెడ్రూమ్ వాళ్ళకు ఉంటుంది కదండి, సపరేట్ సపరేటు. అందుకోసం ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇది గెస్ట్ బెడ్రూమ్. దీనికి కామన్ టాయిలెట్ ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, దీనికి కామన్ టాయిలెట్, గెస్ట్ టాయిలెట్. ఈ కామన్ టాయిలెట్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు ఈ కామన్ టాయిలెట్. నెక్స్ట్ బెడ్రూమ్ 2. ఈ బెడ్రూమ్ 2 కూడా మంచి సైజ్ ఇచ్చేసానండి, 9 feet by 15 feet. దీంట్లో మనం సెల్ఫ్స్, కబోర్డ్స్ అన్నీ చేయించుకోవచ్చు, మంచి నీట్గా ఉంటుంది. దీంట్లోకి అటాచ్డ్ టాయిలెట్ ఇచ్చేసాను. తర్వాత ఇంకో బెడ్రూమ్, ఇది 9 feet by 12 feet. ఇది కూడా మంచి సైజ్ అండి. ఇది ఇక్కడ కూడా మంచి కబోర్డ్స్ చేసుకోవచ్చు, మంచి చేసుకోవచ్చు. దీనికి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఇచ్చేసాను. చూడండి అటాచ్డ్ టాయిలెట్. ఇదండి ఓవరాల్ ప్లానింగ్. దీనికి ఎంత బడ్జెట్ అవుతుంది, మీ దానికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంత అమౌంట్ పెట్టుకోవాలి, ఎంత ఎస్టిమేషను, ఎంత మెజర్మెంటు,
ఇక్కడ డైనింగ్ టేబులా?
డైనింగ్ టేబుల్ దీనికి మొత్తం.
ఇది ఓపెన్ బాత్రూమా?
ఓపెన్ బాత్రూమ్ కాదు, దీనికి టాయిలెట్, గెస్ట్ టాయిలెట్ అనమాట.
అదే Guest toilet.
Guest టాయిలెట్
ఈ రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ వచ్చినాయి బాత్రూమ్స్.
బాత్రూమ్ వచ్చినాయి. ఇక్కడ పూర్తి చూపి టోటల్గా మొత్తం కూడా. ఇది దీనికి మీకు విత్ మనం వర్క్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండింగ్ విత్ హ్యాండ్ ఓవర్ ఇచ్చేదాకా మొత్తం టోటల్గా నేనే చూసుకోగలను. ఇది మీకోసం అండి. నాది క్వాలిఫికేషన్ వచ్చేసి diploma civil engineering and BTech civil engineering, 8 years experience in civil engineering, buildings and villas. మీకోసం నేను ఇంత క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి మీకోసం నేను ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటున్నాను. మా సబ్స్క్రైబర్స్ My subscribers చాలా చాలా thanks అండి. మా సబ్స్క్రైబర్స్ చాలా చాలా thanks. మీరే కొద్దిగా సపోర్ట్ చేస్తారని, వేరే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను, షేర్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా చాలా thanks. ఇలాంటివి ఓన్లీ మీకోసమే నేను చాలా హెల్ప్ చేస్తాను. తక్కువ బడ్జెట్లో అయినా పర్లేదు, చాలా తక్కువ బడ్జెట్ అయినా పర్వాలేదు మీకోసం. అంటే చాలామందికి తెలియదు అనమాట, ప్లానింగ్ ఎలా తీసుకోవాలి, ఎలా చూసుకోవాలి. విత్ మెజర్మెంట్తో సహా ఇచ్చేసానండి. విత్ మెజర్మెంట్స్ ఇది చూడండి, విత్ మెజర్మెంట్స్తో సహా ఇచ్చేసాను. ఇట్లా మెజర్మెంట్స్ సహా మొత్తం టోటల్గా ఉంటుంది. కాలం టు కాలం సెంటర్ కూడా ఇచ్చేస్తాం. దీనికి ఎలివేషన్ కూడా చేసి ఇస్తాము. ఆటో క్యాల్లో కూడా ఇచ్చేస్తామండి. టీకే, please share, subscribe to my channel Etigadda channel.